ప్రభుత్వ పాఠశాలల్లో మెరుగైన వసతులు కల్పించడంతో పాటు విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దేలా పనిచేస్తున్నట్లు మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. తెనాలిలో కోగంటి శివయ్య పురపాలక ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు విద్యార్థి మిత్ర కిట్లు పంపిణీ చేశారు. ప్రభుత్వ పాఠశాలల్లో ఉండే మౌలిక వసతులు, అనుభవం ఉన్న ఉపాధ్యాయులు ప్రైవేట్ విద్యా సంస్థల్లో ఉండవన్నారు. సన్నబియ్యంతో విద్యార్థులకు మధ్యాహ్న భోజనం అందిస్తున్నట్లు మంత్రి చెప్పారు.
మన బిడ్డలకి మనం ఇక్కడే చక్కటి మౌలిక సదుపాయాలు కల్పిస్తే తప్పకుండా వాళ్ళు వేరే పాఠశాల పంపకుండా చూసుకుంటారు. మొన్న జరిగిన తల్లికి వందనం కార్యక్రమంలో తెనాలి కొల్లిపర కలిపి 22,383 విద్యార్థులకు 32 కోట్ల రూపాయలు మనం అందించగలిగాం. ఈ పాఠశాలలోనే దాదాపు 505 ఉన్నారు విద్యార్థులు. వాళ్ళందరికీ కూడా మనం ఈ కిట్స్ ఏదైతే సర్వేపల్లి రాధాకృష్ణ గారి స్ఫూర్తితోటి మన ప్రభుత్వం తీసుకొచ్చిన కిట్స్ని, పుస్తకాలు కానివ్వండి, యూనిఫామ్లో కూడా మీరు చూశారు ఎంత అద్భుతంగా మార్పు తీసుకొచ్చాము. ఆ క్యూఆర్ ట్యాగ్ మనం ఫోన్ ద్వారా స్కాన్ చేస్తే మీకు క్లియర్గా ఈ బస్తా ఏ రైతు పండించారో, కష్టపడి ఏ గ్రామంలో పండించారో వాళ్ళ పేర్లు వాళ్ళ వివరాలన్నీ వస్తాయి. సో ప్రతి పాఠశాలలో కూడా ఆ రైతుని ఆహ్వానించి ఆ రైతుని గౌరవించి ఆ రోజున ఆ రైతుల చేతుల మీదుగా మన బిడ్డలందరికీ కూడా అందిద్దామని లోకేష్ గారు నేను కలిసి ఒక ప్రోగ్రామ్ చేయబోతున్నాం రాబోయే రోజుల్లో రాష్ట్రంలో. దయచేసి ప్రభుత్వ పాఠశాలలో మీ బిడ్డలు చదివించండి.